పారిశ్రామిక ప్రాంతం విశాఖ హెచ్పిసిఎల్ లేబర్ గేట్ వద్ద కార్మిక సమస్యలపై ధర్నా నిర్వహించారు. నాలుగు లేబర్ కోడ్స్ ను వెంటనే రద్దు చేయాలి అని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి అని, స్థానికులకు ఉపాధి కల్పించాలి అంటూ నినాదాలు చేశారు. సిఐటియు మల్కాపురం జోన్ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణమూర్తి, ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి భోగవల్లి నాగభూషణం మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి అని, స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలి అని డిమాండ్ చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మికులకు ప్రజలకు నష్టం కలిగించే విధానాలు అవలంబిస్తుంది అని మండిపడ్డారు.
వర్గాన్ని అందరినీ ఐక్యం చేసి కార్మికులకి నష్టం కలిగించిన లేబర్ కోడ్ను రద్దు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కొన్న ఆపాలని, సొంత గనులు కేటాయించాలని, ఇటు ప్రధానమైన డిమాండ్లతో పాటు అలాగే బడ్జెట్లో కార్మిక వర్గానికి ఇక్కడ నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలంటే రైల్వే జోను, మెట్రో రైలు ఇటువంటి రంగాలు కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి ఆ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ప్రజల్ని భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన రూపంలో ఈ నిరసన కార్యక్రమం అనేటువంటి దేశవ్యాప్తంగా ఈ రోజు జరిగే కార్యక్రమం అనేటువంటి నిర్వహించడం జరిగింది.
భూషణం, జిల్లా ఎన్టీసీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి నిరసన దినం చేయాలని బీజేపీ చేస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకి నిరసనగా ఈరోజు మనం ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. మరి దాంట్లో భాగంగా హెచ్పిసిఎల్ మెయిన్ గేట్ దగ్గర కూడా అన్ని కార్మిక అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున ఇక్కడ ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్లు ఈ రోజు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ నాలుగు కోడ్ల వల్ల కార్మికులకు కానీ, ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఉపయోగం లేదు. అది ఓన్లీ ఏదైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో ఆ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మనం బ్రిటిష్ కాలం నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర నుంచి గతంలో కూడా ఎన్నో పోరాటాలు చేసి మనకి ఈఎస్ఐ చట్టం.